సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. ybrant bhakti ప్రేక్షకులకు గురుచరిత్ర శీర్షికకు స్వాగతం. గోకర్ణము యొక్క ఆ క్షేత్రము యొక్క మహిమను వర్ణిస్తూ సిద్ధముని నామధారకుడితో చెప్పినటువంటి ఆ సంగ్రహ విశేషాలన్నిటినీ విన్న తరువాత కాస్త అనురక్తి కలిగింది నామధారకుడికి. సిద్ధమునితో అంటున్నాడు, స్వామి, గోకర్ణ క్షేత్రము యొక్క మహిమను మీరు ఇంత చక్కగా వర్ణించారు కదా, మరి అక్కడ ముక్తిని పొందినటువంటి మహనీయులు ఎవరైనా వారి చరిత్ర ఏదైనా మీకు తెలుసా అని అడిగాడు ఆయన. ఒక విషయం ఏమిటి అంటే, ధర్మము మంచిని ప్రబోధించాలి. అందుకనే మన వేదము, మన వేద సారము అర్థం చేసుకోవాలి అంటే చాలా ఇంగితం కావాలి, చాలా శక్తి కావాలి. ఈ మధ్యకాలంలో చాలామంది ఏం చేస్తున్నారంటే వేదానికి కూడా లౌకికార్థాన్ని ప్రతిపాదన చేస్తున్నారు. ఇతర మతాలలాగా ఒక పుస్తకంలో ఉన్నటువంటి సారాన్నో లేకపోతే ఒక వ్యక్తిని మనం పొగడటమో చేసేది కాదు సనాతన ధర్మములో యొక్క గొప్పతనం ఏమిటి. నిశితంగా పరిశీలిస్తే సనాతన ధర్మము ప్రకృతిని ఆవిష్కరిస్తుంది. నేను నా గురించి బతకడం మాత్రమే కాదు, సమాజం కోసం కూడా అడుగు ముందుకు వెయ్యాలి. మతము అంటే ధర్మాన్ని ప్రబోధించేది అయి ఉండాలి. ఆ మతము తన ఉనికి కోసము ఇతరులకు చెడు చేసేటువంటిది అది మతము ఎప్పటికీ కాదు. అదొక విధానం అంతే, అదొక విధానం. అది మంచిని వినడము అనేటువంటి వాటి ఆ విషయము యందు ఆసక్తి ఏదైతే ఉందో ఆ ఆసక్తి మనకి ఒక సానుకూల వాతావరణం కలిగినటువంటి పరిసరాన్ని సృష్టింపచేస్తుంది. ఎప్పుడైతే ఆ గోకర్ణ క్షేత్రము యందు ముక్తిని మోక్షాన్ని పొందినటువంటి మహనీయుల యొక్క చరిత్ర గురించి అడిగాడో సిద్ధమునికి ఇంకా ఆనందం కలిగింది. మంచిని చెప్పాలి. మీరు మజ్జిగని ఎంత గిలకడితే అంత వెన్న బయటకు వస్తుంది. సత్పురుషుల సాంగత్యంలో ఎదుటివారిని ఎంత ప్రశ్నిస్తే అంత విజ్ఞానాన్ని మనం తెలుసుకోగలుగుతాం. అందుకు సహనం కావాలి. అందుకు కావలసినటువంటిది వారు పెట్టేటువంటి పరీక్షలకు మనం నిలబడగలగాలి. చాలా నిశితంగా గమనిస్తే సనాతన ధర్మములో గురువు యొక్క గొప్పతనం అర్థమవుతుంది. అందుకనే గురువు మార్గదర్శకుడవుతాడు. అప్పుడు వెంటనే సిద్ధముని ఇలా చెప్పారు, శిష్య శిరోమణి, నువ్వు ఇలా అడుగుతూ ఉంటే నాకు ఇంకా ఆనందం కలుగుతోందయ్యా. అసలు గోకర్ణ క్షేత్రం యొక్క మహిమను చెప్తాను, జాగ్రత్తగా విను నువ్వు. మిత్రసహుడనేటువంటి ఒక రాజు ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. స్వధర్మరతుడు, ధర్మపాలన యందు ఆసక్తి కలిగినటువంటి వాడు, ధర్మాచరణ చేసేటువంటి వాడు, మహాసూరుడు, గొప్ప బలశాలి. ఒకనాడు అతను అడవికి వేటకు వెళ్ళినప్పుడు ఒక భయంకరమైనటువంటి రాక్షసుణ్ణి చూసి అతనిని సంహరించటం జరిగింది. చనిపోతున్నటువంటి ఆ రాక్షసుడు అవమాన భారంతో పక్కనే ఉన్నటువంటి తన సోదరుడితోటి, నాయనా, నేను ఎలాగూ నా ప్రాణాన్ని విడుస్తున్నాను, నా ప్రాణాన్ని విడిచినటువంటి ఈ పగని నీవు ఆ రాజు మీద తీర్చుకోవాలి, అప్పుడే నా ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి తన సోదరుడి దగ్గర మాట తీసుకుని ఆ మహారాక్షసుడు ప్రాణాల్ని త్యజించాడు. ఇప్పుడు ఈ రాక్షసుడి యొక్క సోదరుడు కామరూపధరుడు. కామరూపధరుడు అంటే అర్థం ఏమిటంటే నచ్చినటువంటి రూపాన్ని పొంద శక్యము కలిగినటువంటి వాడు, పొంద శక్తి కలిగినటువంటి వాడు. అన్నగారికి ఇచ్చిన మాటను అనుసరించి ఆ కామరూపధరుడైనటువంటి ఆ రాక్షసుడు ఒక మానవాకారాన్ని ధరించి ఒక పేదవాడిగా ఆ రాజు దగ్గరకు చేరుకున్నాడు. రాజు దగ్గర వినమ్ర భావనతోటి తన యొక్క నటనను ప్రదర్శించి రాజు యొక్క మొప్పుని పొంది అతను తన రాజుకి బంటుగా, సేవకుడిగా అతనితో పాటు ఉండడానికి అంగీకారం తీసుకుని అతనితో పాటుగా రాజ్యానికి బయలుదేరి వెళ్ళాడు. ఇతడు కపటి అన్నటువంటి నిజాన్ని గ్రహించినటువంటి రాజు అతన్ని వినయాన్ని నమ్మాడు. నమ్మి అతనిని సేవకుడిగా తీసుకువెళ్ళిపోయాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు ఈ మిత్రసహుని ఇంట్లో తమ పూర్వీకులకు శ్రాద్ధ కార్యక్రమము చేసేటువంటి అవకాశం ఒకరోజు వచ్చింది. ఇంట్లో ఆ శ్రాద్ధ కార్యక్రమం జరుగుతోంది. మహనీయులైనటువంటి వశిష్ఠాదులందరూ కూడా భోక్తలుగా ఆ కార్యక్రమానికి రావడం జరిగింది. అందుకు కావలసినటువంటి శ్రాద్ధానికి కావలసినటువంటి భోజన వసతి ఈ సదుపాయాలన్నీ ఏర్పాటు చేయడం కోసం ఈ కపటి సేవకుడికి ఆ బాధ్యతని మిత్రసహుడు అందించటం, అతను దానిని స్వీకరించి ఆ కార్యక్రమాన్ని నడిపిస్తున్న నేపథ్యములో ఈ రాజుని ఎలాగైనా సరే అవమాన భారంతో తన అన్నగారి యొక్క మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలి అని నరమాంసముని ఆ భోక్తలకు పెట్టేటువంటి భోజనములో ఒక శాకముగా పెట్టడం జరిగింది. వశిష్ఠుడు మహనీయుడు, బ్రహ్మర్షి, త్రికాలజ్ఞుడు. భోజనాన్ని స్వీకరించే సమయంలో అందులో ఉన్నటువంటిది నరమాంసమును గ్రహించి వెంటనే భోజనాన్ని ఆపేసి, ఇంతమందిని శ్రాద్ధ కార్యక్రమానికి పిలిచి శ్రద్ధ లోపించి నీవు చేసినటువంటి అపచారాన్ని మేము క్షమించజాలమయ్యా. ఏ నరమాంసమైతే నీవిప్పుడు భోక్తలకు పెట్టడానికి నువ్వు ఉద్యుక్తుడవయ్యావో ఆ నరమాంసాన్ని భక్షిస్తూ బ్రహ్మరాక్షసిగా మారవయ్యా అని శపించాడు. అప్పుడు వెంటనే ఆ రాజు, అయ్యా, నాకు తెలియక జరిగినటువంటి విషయం ఇది. ఈ తెలియక జరిగినటువంటి విషయంలో నేను ఎట్లా బాధ్యత వహిస్తాను? మీరు శాపాన్ని ఉపసంహరించుకోండి అయ్యా.
కుదరదు, నీవు చేసినటువంటిది దోషము అన్నాడు. తెలిసి చేసినా తెలియక చేసిన దోషానికి శిక్ష తప్పదు. జాగ్రత్తగా గమనించు. అందుకనే ఇంగ్లీష్లో ఒక ప్రోవెర్బ్ ఒకటి ఉంటుంది, you cannot play innocent. ఎందుకంటే బాధ్యత వహించాలి. తన సేవకుడు చేసినటువంటి తప్పిదానికి రాజు బాధ్యత వహించాలి. అందుకే రాజు చాలా ప్రధాన పాత్రను పోషిస్తాడు. జాగ్రత్తగా గమనించండి. రాజు మంచివాడైతే జనాలకి అది ఒక జనరంజకమైనటువంటి పరిపాలనగా మారుతుంది. ఒక రాజు కంటకుడయ్యాడు అనుకోండి, ఒక రాజు మతి భ్రష్టుడయ్యాడు అనుకోండి, ఒక రాజు దర్శనికుడు కాడనుకోండి, ఆ రాజ్యము ఆ రాష్ట్రము పరిస్థితి ఏమవుతుంది? చక్కటి ఉదాహరణ మన కళ్ళ ముందు కనబడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిత గత 5 ఏళ్లుగా ఏం జరిగింది? మనకు ఆధ్యాత్మికతలో రాజకీయం అవసరమా అనేటువంటి ప్రశ్న వస్తుంది. గమనించండి, ఆధ్యాత్మికత వైయక్తికము మాత్రమే కాదు, సమాజ ఉద్ధరణ కూడా అందులో భాగమే. చాలా జాగ్రత్తగా గమనించండి. మ్లేచ్ఛుడైనటువంటి ఒక రాజు ఆ రాజ్యము యొక్క అభివృద్ధిని కుంటుపరుస్తాడు. ఒకసారి ఒక ఉన్నత పదవిని ఆశ్రయించిన తర్వాత, ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి ఇద్దరు వ్యక్తుల మీద మమకారము, ఇద్దరు వ్యక్తుల మీద కోపము ఉన్నాయి. ఊహిద్దాం, అనుకుందాం. ఇప్పుడు ఈ వ్యక్తి ఒక ఉపాధ్యాయుడిగా మారాడు. ఈ ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు కుర్రవాళ్ళ మీద ప్రేమ ఎవరి మీద అయితే ఉందో, ఇద్దరు కుర్రవాళ్ళ మీద కోపం ఏదైతే ఉందో, వీళ్ళ నలుగురు ఇప్పుడు అతనికి శిష్యులయ్యారు. ఉపాధ్యాయుడిగా ఎప్పుడైతే ఆ పీఠాన్ని అతను అధిరోహించాడో, ఈ మమకార వైషమ్యాలకి అక్కడ తావు లేదు. అందరినీ సమంగా చూడగలగడమే, చూడవలసినదే అతని బాధ్యత అవుతుంది. అలా ఒక రాజు రాజు కాకముందు అతనికి ఉన్నటువంటి వ్యక్తిగత వైషమ్యాలని రాజు అయిన తర్వాత ప్రదర్శించాడు అంటే వాడు మ్లేచ్ఛుడు, వాడు రాజ్యాధికారానికి అనర్హుడు. అందుకనే పూర్వకాలంలో మన విద్యా వ్యవస్థ గురుకుల వ్యవస్థ ఉండేది. రాజైనా, బ్రాహ్మడైనా, శూద్రుడైనా, క్షత్రియుడైనా, మరెవ్వరైనా సరే అందరూ కలిసి చదువుకునేటువంటి వాళ్ళు. ఇప్పుడు కుహనా మేధావులు మనుస్మృతి అంటూ మురుగుతున్నటువంటి కొంతమందికి తెలియంది ఏమిటి అంటే, 1700 శతాబ్దం వరకు పూర్వము లేనటువంటి ఈ మత వైషమ్యాలు, కుల వైషమ్యాలన్నీ 17వ శతాబ్దం తర్వాత మన భారతదేశానికి వచ్చాయి అన్న నిజాన్ని చెప్పేటువంటి ధైర్యము లేనటువంటి మూర్ఖులు మేధావులుగా, ప్రొఫెసర్లుగా చలామణి అవ్వడమే కారణము. మీరు గమనించాలి.
గురుకుల వ్యవస్థలో సమసమాజమే నడిచింది, అందరూ ఒక్కటిగా వెళ్ళారు. ఆ రాజు అందరి బాధలని, అందరి యొక్క బాధ్యతలని సమంగా స్వీకరించి రాజ్యాధికారాన్ని చేపట్టిన తర్వాత వ్యక్తిగత వైషమ్యాలకు తావు లేకుండా జనరంజకమైనటువంటి పరిపాలనను అందించారు. కాబట్టే మహనీయులైనటువంటి రాజులు మన భారతదేశ చరిత్రలో ఎప్పటికీ పేరెన్నికగన్న వారిగా మిగిలిపోయారు. ఒక శివాజీ తీసుకోండి, ఒక రాణా ప్రతాప్ తీసుకోండి, ఒక పృథ్వీరాజ్ చౌహాన్ తీసుకోండి, ఒక చంద్రగుప్త మౌర్యుణ్ణి తీసుకోండి, ఒక అశోకుణ్ణి తీసుకోండి, జనరంజకమైనటువంటి పరిపాలన అందించినటువంటి మహనీయులు వీళ్ళందరూ కూడా. ఎవడో ఒక మ్లేచ్ఛుడు రాసినటువంటి ఒక పుస్తకాన్ని ఆధారంగా తీసుకుని నా భారతదేశం యొక్క చరిత్రను నేను వర్ణిస్తాను అంటే అది మూర్ఖత్వం అవుతుంది. మన సమాజము చాలా గొప్పది, మన భారతదేశము చాలా గొప్పది. ఇప్పటికీ మనల్ని పరిపాలించి మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఆ మత ఛాందసాన్ని ప్రచారం చేయడం కోసం వాళ్ళ యొక్క మతాల్ని మారుతున్నటువంటి మ్లేచ్ఛుల్ని మనం కనుక గమనిస్తే వారిలో లేనటువంటి ఆ ఇంగితాన్ని మనం గమనించవచ్చు. చాలా జాగ్రత్తగా గమనించాలి. మతము ధర్మము నాకు తల్లి వంటిది. నా తల్లిని నేను మార్చుకుంటానా? నా చరిత్రను తెలుసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. పుస్తకాల్లో రాసినటువంటి ఆ కుహనా కథలు కాదు మన చరిత్ర. గమనించండి. ఎక్కడ ఉంది భగత్ సింగ్ చరిత్ర? ఎక్కడ ఉంది రాణా ప్రతాప్ చరిత్ర? ఎక్కడ ఉంది అశోకుడి చరిత్ర? లేదే. మన పాఠ్యాంశాలన్నీ కూడా ఒక షాజహాన్ తోటి, ఒక ఔరంగజేబు తోటి నిండిపోతే నిజమైనటువంటి మహనీయుల యొక్క చరిత్ర మనం ఎప్పుడు తెలుసుకుంటాం? ఎప్పుడు మనం మన ధర్మాన్ని గౌరవిస్తాం? నిజాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఆ దార్శనికత, ఆ గురువు యొక్క అనుగ్రహము, ఆ మహనీయుల యొక్క ప్రాపకము, ఇదే మనకి రక్షగా నిలబడుతుంది. అందుకనే ఒక్క భారతదేశంలో మాత్రమే ఒక్క మాట చెప్పబడింది, సత్సంగత్వే నిస్సంగత్వం. ఇది కర్మభూమి. తెలిసి చేసినా తెలియక చేసినా దోషము దోషమే. గమనించండి. రాజుని ఎన్నుకోవడంలో మీ పాత్రను మీరు గమనించాలి, పాత్రతని గమనించాలి. అనర్హులకు మీరు అవకాశం ఇవ్వరాదు. ఆ మ్లేచ్ఛుడు ఏం చేశాడు? రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు. అనుభవిస్తున్నారు కదా. ఇది రాజకీయం కాదు ఇది. కానీ ఆధ్యాత్మికత, సార్వభౌమాధికారత, రాజకీయము కలిసే వెళతా. ఎందుకని? వీటన్నింటి యొక్క లక్ష్యము ఏమిటి? మన యొక్క ఉనికి, వ్యక్తిగతం, వ్యక్తి యొక్క సౌభ్రాతృత్వము, వ్యక్తి యొక్క ఎదుగుదల. ఆధ్యాత్మికత అంటే ఇంట్లో ముక్కు మూసుకుని జపం చేసుకోవడం కాదు సుమా. నాడు సమర్థ రామదాసు శివాజీని ఉద్యుక్తును పరిచి సమాజంలోకి పంపించింది ముక్కు మూసుకుని తపస్సు చెయ్యమనా, కత్తి పట్టి యుద్ధం చెయ్యమని. ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అంటుంది మన శాస్త్రం.
తప్పు చేశాడా తల తీసెయ్యాలి. తప్పు చేయడానికి కూడా వ్యక్తి భయపడాలి. తప్పు చేసిన తర్వాత ప్రభుత్వం ఇచ్చేటువంటి సదుపాయాల ముసుగును వేసుకోకూడదు. ఇంకా అది నిజమైనటువంటి రాజకీయ వ్యవస్థ. అది మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అది మన గురుకుల వ్యవస్థ యొక్క గొప్పతనం. అది మన విద్యా వ్యవస్థ యొక్క గొప్పతనం. నాయనా మిత్రసహ, తెలిసి చేసినా తెలియక చేసినా నీవు చేసింది పొరపాటే. మిత్రసహుడికి కోపం వచ్చింది. నేను తెలియక చేసినటువంటి దోషానికి మీరు నన్ను ఎట్లా శపిస్తారు అని తన చేతిలోకి ఉదకం తీసుకుని నేను కూడా మిమ్మల్ని పునః శపిస్తున్నాను అని తన చేతిలోకి నీళ్లను తీసుకున్నాడు. వెంటనే మిత్రసహుని భార్య అడ్డుపెట్టింది, నాయనా తప్పు చేస్తున్నావు, గురువుని శపించే అధికారం నీకు లేదు. ఒకసారి గురువుని భావించావా శాశ్వతముగా దాసోహమై ఉండాలి వారికి. అలా వారించిన తర్వాత చేసేదేమీ లేక ఆ మంత్రజలాన్ని ఎక్కడా వెయ్యలేక తన కాళ్ల మీద తానే పోసుకున్నాడు. ఎప్పుడైతే శాపము కోసము తీసుకున్నటువంటి నీళ్లు తన పాదాల మీద పోసుకున్నాడో అతనికి కల్మషపాదుడు అనేటువంటి పేరు వచ్చింది మిత్రసహునికి. అప్పుడు ఆ భార్య, మిత్రసహుని భార్య వశిష్ఠుని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఏమిటిది, ఈ విపరీతం ఏమిటి, ఎవరో చేసిన దానికి నా భర్త శిక్షను అనుభవించటం ఏమిటి, దీనికి పరిష్కారము లేదంటారా అంటే, నీ భర్తకి 12 ఏళ్ల తర్వాత అతనికి విముక్తి కలుగుతుందమ్మా అన్న. ఆ విధముగా మిత్రసహుడు బ్రహ్మరాక్షస రూపాన్ని ధరించి నిర్మానుష్య ప్రదేశమైనటువంటి ఒక అడవిలోకి వెళ్ళి అక్కడికి వస్తున్నటువంటి మనుషుల్ని పశువుల్ని సంహరించి వాటిని తింటూ కాలాన్ని గడుపుతున్నాడు. ఒక రోజున ఆ అరణ్య మార్గములో ఒక బ్రాహ్మణ దంపతులు వెళుతున్నారు. వారిని చూసినటువంటి ఈ రాక్షసుడు మిత్రసహుడు వెంటనే వారి మీద పడి వారిని భక్షించటానికి వెళ్ళాడు. వెంటనే ఆ బ్రాహ్మణుని భార్య అతని పాదాలపై పడి వేడుకున్నదయ్యా, నీవిప్పుడు నా భర్తని కనుక సంహరిస్తే నాకు వైధవ్యం సంప్రాప్తిస్తుంది. నాకు వైధవ్యం సంప్రాప్తిస్తే ఆ జన్మ ఒక స్త్రీకి వృధా అయిపోతుంది. కాబట్టి నా భర్తని వదిలిపెట్టి నన్ను భక్షించవయ్యా అని చెప్పి. కానీ మిత్రసహునికి విచక్షణ కోల్పోయాడు కదా. ఏమవుతుంది అంటే, ఎప్పుడైతే అహంకారము మనిషి యొక్క మస్తిష్కాన్ని ఆవహిస్తుందో నా అంతటి గొప్పవాడు లేడనుకుంటాడు. అదే రాక్షస రూపానికి ఉన్నటువంటి ప్రాధాన్యత. ఏమిటి దేవతలకి రాక్షసులకి ఉన్న తేడా ఏమిటి అంటే అహంకారము. అందుకని ఈ అహంకారి తాత్కాలిక విజయాలను పొందినా పిదపవారు పతనానికి గురి కావలసింది. అందుకనే ఎప్పుడూ మనిషికి శోభనిచ్చేటువంటి విషయం ఏమిటి అంటే సవినయపూర్వకమైనటువంటి జీవన విధానము. వినయమే మనిషికి భూషణమవుతుంది. ఈ విధంగా ఆ బ్రాహ్మణ భార్య అతనికి విన్నవించుకున్నప్పటికీ అతను దానిని తృణీకరించి ఆ బ్రాహ్మణుని భక్షించాడు.
ఒక్కసారిగా తన భర్త మరణాన్ని చూసినటువంటి ఆ బ్రాహ్మణ స్త్రీ మనస్సు వికలమైపోయి, ఏమయ్యా నీకు చెప్తాను నేను, నన్ను భక్షించి నా భర్తను విడిచిపెట్టవయ్యా అని, కానీ నీవు వినలేదు. ఇప్పుడు నేను నీకు శాపాన్ని ఇస్తున్నాను. నీవు ఒక బ్రహ్మరాక్షసమైనటువంటి జన్మని 12 సంవత్సరముల పాటు నీవు పొంది ఉన్నావు. పిదప నీవు మానవ జన్మని పునః ఎత్తుతావు. అప్పుడు కనుక నీవు కామారివై, నీవు ఒక కామపుతోటి నీ భార్యను కనుక స్పృశిస్తే నీవు మరణిస్తావు అని శపించింది. అని ఆమె ఆత్మ తన భర్తతో పాటుగా సతీ సహగమనం చేసుకున్నది. 12 ఏళ్లు పూర్తయ్యింది. మిత్రసహునికి శాప విమోచనం కలిగి తన పట్టణానికి వెళ్ళాడు. అంతకాలం నుంచి తన భర్త రాక కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ భార్య మదయంతి తన భర్త ఎందు అనురక్తి కలిగి కామించి తన భర్తను సమీపించింది. అప్పుడు ఈ జరిగినటువంటి శాప వృత్తాంతాన్ని ఆ మిత్రసహుడు తన భార్యకు తెలియజేయగా చాలా దుఃఖంతో, అయ్యో ఇంతకాలం ఎదురు చూసింది ఇందుకోసమా, ఏమిటి నేను చేసినటువంటి తప్పు అని ఆమె బాధపడి దుఃఖశోకితురాలైన సమయంలో మరణించినటువంటి ఆ బ్రాహ్మణుడు ఎవడైతే ఉన్నాడో అతను బ్రహ్మరాక్షసుడై ఇతన్ని పట్టి పీడిస్తున్నాడు. ఈ రాజు, అతని భార్య మిత్రసహుడు, అతని భార్య మదయంతి ఎవరు ఏం చెప్తే ఆ పరిహారాన్ని ఆచరిస్తున్నారు. వాళ్ళు ఏ పరిహారాన్ని వదిలిపెట్టడం లేదు. వాళ్ళు చాలా శ్రద్ధాసక్తులతోటి ఎలాగైనా సరే ఈ దోషం నుంచి గట్టెక్కి ఒక ఆనందదాయకమైన మంచి భవిష్యత్తును పునః మళ్ళీ పొందాలి అని, స్వధర్మరతుడై జీవించాలి అని అతను ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడు. కానీ అతనికి అన్ని వైపుల నుంచి కూడా అడ్డంకాలు ఎదురవుతున్నటువంటి సమయంలో ఒక రోజున అలా ప్రయాణిస్తున్నటువంటి ఈ మిత్రసహుడు అలసట పొంది ఒక వృక్షము నీడలో తలదాచుకుందుకి విశ్రమించటానికి కూర్చున్నాడు. అదే సమయంలో భగవత్కృప చాలా జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే, చాలామంది ఏమనుకుంటారు అంటే, మనకేదైనా మంచి జరిగిందనుకోండి, అనూహ్యంగా జరిగిందనుకోండి, కోయిన్సిడెన్స్ అంటారు, అంటే యాదృచ్ఛికము అనుకుంటారు. పొరపాటు. అన్ని యాదృచ్ఛికాలు కావు. మనం చేసేటువంటి సత్కర్మ మనకి ఆ సమయము యందు ఒక మార్గదర్శముగా బయట నుంచి ఒక సలహాగానో, ఒక సంప్రదింపుగానో, ఒక సహాయముగానో అంది మనల్ని చరితార్థుల్ని చేసి తాను ముందుకు తీసుకువెళుతుంది. అలా ఇంతకాలము పరిహారములు ఆచరించినటువంటి మిత్రసహుడు, అతని భార్య వారు చేసిన సత్కర్మల ఫలితముగా అన్నట్టుగా అలసిపోయినటువంటి ఈ వ్యక్తి ఎప్పుడైతే వృక్షపు నీడలో విశ్రాంతి తీసుకుందుకోసం కూర్చున్నాడో, గౌతమ మహర్షి తన శిష్య పరివార సమేతంగా ఆ పక్కకు వెళుతున్నాడు. ఆయన అతన్ని చూడగానే ఇతనికి ప్రాణం లేచి వచ్చినట్టు అయిందయ్యా, ఎవరు మీరు అంటే గౌతముల వారు చెప్పారయ్యా నేను గౌతముణ్ణి, అసలు నీవెవ్వరు?
ఈ విధముగా దుఃఖితుడవై ఇట్లా వనములతో సంచరించడానికి కారణమేమిటి అనగానే తన వృత్తాంతాన్ని అంతటినీ కూడా మిత్రసహుడు తెలపగానే బాధపడ్డాడు గౌతముడు. అప్పుడు మిత్రసహుడు అన్నాడయ్యా, ఈ బ్రహ్మహత్య యొక్క నివృత్తి కొరకు నేను ఎన్నో సత్కార్యాలు చేసి ఉన్నాను, వ్రతములు ఆచరించి ఉన్నాను, క్షేత్రములను దర్శించి ఉన్నాను. కానీ ఈ బ్రహ్మహత్య నన్ను ఘోరమైనటువంటి ఆ బ్రహ్మరాక్షస రూపంలో మాత్రం వెంటాడుతూనే ఉన్నది. ఈరోజు మీ దర్శనం నాకు జరిగింది. సత్పురుషుల యొక్క దర్శనము కారణరహితంగా జరగదు అని దత్తాత్రేయులు వారు అంటారు. నేను ధన్యుణ్ణయ్యానన్నట్టుగా భావిస్తున్నాను. నా కష్టాలు తొలుగుతాయని నమ్ముతూ మీరేదైనా పరిష్కారం నాకు చూపించగలరేమో, దయచేసి నాకు విన్నవించండి స్వామి అని అతన్ని వేడుకున్నాడు. అప్పుడు వెంటనే గౌతమ మహర్షి, ఓ మిత్రసహా రాజా, భయపడకు, దుఃఖించకు. శంకరుడు మృత్యుంజయుడు, అంతకాంతకుడు. అంతకాంతకుడనేటువంటి పేరు చాలా విశేషమైనటువంటి పేరు. అంతకుడు అంటే యముడు. అంతకాంతకుడు, యముడికే మరణభయాన్ని సూచించినటువంటి వాడు ఈశ్వరుడు. ఎప్పుడు? మార్కండేయ మహామునిని రక్షించే సమయంలో అతన్ని పట్టి తీసుకువెళ్ళాలి అనుకున్నటువంటి యముణ్ణి అడ్డగించి తన శూలంతో ఆ యముడికి అడ్డం నిలిచినటువంటి మహనీయుడు ఈశ్వరుడు, సర్వదోష నివారకుడు, సర్వగ్రహానుకూలతా సిద్ధికరుడు ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు నిన్ను రక్షిస్తాడయ్యా, నువ్వు కంగారు పడకు, నువ్వు భయపడకు, దుఃఖించకు. మహాపాపములు నశింప చెయ్యగలిగేటువంటి గోకర్ణమనేటువంటి ఒక క్షేత్రమును గూర్చి నీకు చెప్తాను. ఆ క్షేత్రాన్ని కనుక నీవు స్మరించినంతనే బ్రహ్మహత్యాది పాతకములన్నీ కూడా నశిస్తాయి. అసలు ఆ గోకర్ణ క్షేత్రము గురించి వినడానికే పూర్వజన్మ వాసన లభ్యపుణ్యం ఉండాలయ్యా. ఇంద్రాది దేవతలు, విష్ణుమూర్తి, బ్రహ్మ, అష్టవసువులు ఈ గోకర్ణమునందు తపస్సు ఆచరించి ఉన్నారు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞను అనుసరించి శ్రీ మహాగణపతి ఇక్కడ స్వామివారి యొక్క లింగ ప్రతిష్టను చేసి ఉన్నాడయ్యా. వరుణుడు మొదలైనటువంటి దేవతలందరూ కూడా పడమటి ద్వారమున ఉన్నటువంటి చంద్రమౌళిని ప్రేమతో అర్చిస్తారయ్యా. ఇక్కడ కుబేరుడు, భద్రకాళి, సప్తమాతృకలు, మహనీయులైనటువంటి వారందరూ ఉత్తర ద్వారమున నుండి అక్కడి నుండి స్వామివారిని అర్చిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు మహాబలేశ్వరుడు అనేటువంటి పేర ఆయన పూజలు అందుకుంటున్నారు నాయన. విశ్వామిత్రుడు, జాబాలి, జైమిని ఈ క్షేత్రములోనే స్వామివారిని అర్చించి ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని వారు పొందారు. శౌనకాది మహర్షులు, నారదులు మొదలగు దేవతలు, సిద్ధులు, సాధ్యులు ఇక్కడ శివుని ఆచరించి ఉపాసించిన తర్వాతనే వారు మహనీయులయ్యారయ్యా. అట్టి ఆ మహనీయుడైనటువంటి ఆ మహాబలేశ్వరుని యొక్క ఆ గోకర్ణ క్షేత్రము యొక్క ఆ ప్రాశస్త్యము వలన నీకు సకల విధములైనటువంటి దుఃఖములు దూరమవుతాయి. నీవు నీ పరివారముగా ఆనందముగా సంతోషముగా చిరకాలము ఆయురారోగ్య అష్టైశ్వర్యములతో విలసిల్లుతారయ్యా అని గౌతముడు ఆ మిత్రసహునికి చెప్పగానే ఒక్కసారిగా ప్రాణము లేచొచ్చింది అతనికి.
ఇంకా చెప్పండి స్వామి ఈ క్షేత్రం గురించి అన్నాడు. ఈ క్షేత్రం యొక్క మహిమని ఏమని చెప్పమంటావయ్యా? రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు మొదలైన వారు నిత్యము కూడా ఇక్కడ ఈశ్వరుని అర్చించి వెళ్తారయ్యా. ఏ భక్తుడు ఇక్కడికి వచ్చినా తమ పేరు మీద ఒక ఈశ్వరుణ్ణి స్థాపించి వెళతాడు. వెయ్యేమయ్యా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి శిలా కూడా శివలింగముతో సమానము. ఏ రాయి మీద నీవు నీరు పోసినా అది శివుడి పాదాలకే చేరుతుందయ్యా. అట్టి మహిమగల క్షేత్రము ఈ గోకర్ణ క్షేత్రము అన్నాడు ఆయన. ఈ గోకర్ణ క్షేత్రానికి పశ్చిమ భాగములో సముద్ర తీరము ఉంటుంది. అచ్చట చేయబడిన శివ పూజలు కానీ, వ్రతములు కానీ, బ్రాహ్మణ సంతర్పణములు కానీ అది నువ్వు కొంత చేస్తే కోటి పుణ్య ఫలముగా నీకు అది ప్రభాసిస్తుంది నాయనా. మాఘమాసములో వచ్చేటువంటి శివరాత్రి యందు ఈ ఈశ్వరునికి ఉపవాసం ఉండి ఒక్క బిల్వదళాన్ని నీవు సమర్పించుకుంటే కైలాసవాస ప్రాప్తి నీకు తథ్యము నాయనా. ఇట్టి నిరుపమానమైనటువంటి క్షేత్రాన్ని గురించి నీవు తెలుసుకుని దీని మహిమను నీవు విని ఈ క్షేత్రము యొక్క మహిమను చెప్తున్నప్పుడు నేను వినను, నాకు ఎందుకు అనుకున్న వాళ్ళు మోగవారిగాను బధిరులుగాను పుడతారయ్యా. చాలా జాగ్రత్త. ఈ క్షేత్రం అంత గొప్పది, మహాబలేశ్వరుడు అంత గొప్పవాడు. ఇక్కడ ఉన్నటువంటి తీర్థముల యందు సముద్రము యందు స్నానమాచరించి ఈశ్వరుని కనుక పూజించితివేని సకల విధములైనటువంటి పాప విముక్తుడు అవుతారు అయ్యా అనగానే ఒక్కసారి ఆనందంతో మిత్రసహుడు నాయన, స్వామి గౌతమ మహర్షి, నా యందు అత్యంత ప్రేమానురక్తి అయినటువంటి ప్రేమానురాగములు కలిగినటువంటి మీరు నాకు ఈ క్షేత్రము గురించి విశేషమైనటువంటి వివరణ ఇచ్చి ఉన్నారు. ఒక్క చిన్న సందేహము స్వామి, మీరు అన్నారు కదా ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రములో ఎవరైనా ఇతఃపూర్వము స్వామివారిని సేవించుకుని ముక్తులైనటువంటి వారి చరిత్ర ఏదైనా మీకు తెలుసా? తెలిస్తే నాకు దయచేసి చెప్పండి స్వామి, ఇంకా వినాలన్నటువంటి ఆసక్తి పెరుగుతున్నది. మంచి వార్త యొక్క గొప్పతనం ఇది. ఇదే మనకి వేదం చెప్తుంది. మధువదిష్యే మధువదిష్యామి మధుజనిష్యే అనేటువంటి మంత్రాన్ని అనుసరించి మంచిని మాట్లాడితే 10 మంది వినాలి అని అనుకుంటారు. మంచిని ప్రేరేపించాలి, మంచిని ఆచరించాలి, మంచిని మనం ప్రకటించాలి. అప్పుడు వెంటనే గౌతమ మహర్షి, అయ్యో అదేమిటి నాయనా, ఇక్కడ ఉన్నటువంటి గాథలు కోకొల్లలు, అట్టి వాటిలో అతి ప్రాముఖ్యమైనటువంటి ఒక కథ నీకు చెప్తాను అని ఆయన అన్నారు. ఈ అధ్యాయం యొక్క తదుపరి భాగము వచ్చే వారం మనం మళ్ళీ చర్చ చేసుకుందాం. సర్వం శ్రీ గురు dattatreya చరణారవిందార్పణమస్తు. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి దివ్య పాదారవిందార్పణమస్తు.